పాష మైలారం ఫ్యాక్టరీని పరిశీలించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రమాదానికి కారణంపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశం. జగన్ వాహనం కింద సింగయ్య మృతి, ఫోరెన్సిక్ రిపోర్టుతో వీడిన మిస్టరీ. రెండు తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన, మరో 3 రోజులు భారీ వర్షాలు వెల్లడించిన ఐఎండీ. ఏపీ హోంమంత్రి అనితకు చేదు అనుభవం, ఏకంగా తన భోజనంలో బొద్దింక రావడంపై ఆగ్రహం. తెలంగాణ bjp అధ్యక్షుడిగా రామచంద్రరావు ఏకగ్రీవం, పదవులు శాశ్వతం కాదు అంటూ ఎంపీ పురంధేశ్వరి సంచలన వ్యాఖ్యలు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నేడు సిట్ విచారణకు చెవిరెడ్డి, మరోసారి జైలు వద్ద హల్చల్. తాడేపల్లిలో వైఎస్ఆర్సీపీ యువజన విభాగంతో వైఎస్ జగన్ కీలక సమావేశం, రాజకీయంగా ఎన్ని ఇబ్బందులొచ్చినా రాజీ పడలేదంటూ స్పష్టం. పాష మైలారం ఘటన దురదృష్టకరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇవాళ ఘటనా స్థలానికి వెళ్లిన ఆయన పరిశ్రమల శాఖ అధికారులతో సమీక్ష అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి ఘటనలు తెలంగాణలో మునుపెన్నడూ జరగలేదని అన్నారు. ప్రమాదం జరిగిన సమయంలో సిగాచి ఫార్మా కంపెనీలో మొత్తం 143 మంది కార్మికులు ఉన్నారని పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో చనిపోయిన కుటుంబాలకు కంపెనీ వారితో మాట్లాడి ₹1 కోటి పరిహారం, తీవ్రంగా గాయపడిన వారికి 10 లక్షలు ఇప్పిస్తామని అన్నారు. పరిశ్రమలో భద్రతపై ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయబోతున్నామని వెల్లడించారు.
దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయల నష్టపరిహారం ఇప్పిస్తామని కలెక్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది.
దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి. పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి, పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర సంచలనం సృష్టించిన దళితుడు సింగయ్య మృతి కేసు దర్యాప్తులో కీలక పురోగతి లభించింది. పల్నాడు జిల్లా పర్యటనలో మాజీ సీఎం వైఎస్ జగన్ కాన్వాయ్లోని వాహనం కింద పడి సింగయ్య మరణించినట్లు చూపుతున్న వీడియోలు అసలైనవేనని ఫోరెన్సిక్ నిపుణులు ధృవీకరించారు. ఈ వీడియోలను మార్ఫింగ్ చేశారని ycp నేతలు చేస్తున్న ఆరోపణల నేపథ్యంలో ఈ కేసులో ఫోరెన్సిక్ నివేదిక అత్యంత కీలకంగా మారింది. సోమవారం పోలీసులకు అందించిన ఈ రిపోర్టుతో కేసు విచారణలో నెలకొన్న అనుమానాలకు తెరపడింది.
తిరిగొస్తుందా ప్రతి స్వార్థమే పుడమిపై
బట్ లేపు బయట పైకి లే.
స్వార్థమే పుడమిపై.
దేశంలో bjp పాలిత రాష్ట్రాల్లో ఎక్కడా పేదలకు సన్నబియ్యం ఇవ్వడం లేదని, కానీ తెలంగాణ రాష్ట్రంలో తమ ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. వరంగల్ జిల్లాలో పర్యటించారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యకు పెద్దపీట వేశారని చెప్పారు. దేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయని విధంగా పేద వర్గాలకు రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం అందిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా 4.5 లక్షల ఇందిరమ్మ ఇళ్లు ఇచ్చామని చెప్పారు.
మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. నా పేరు రుద్రాక్ష పుష్ప, నకిరేకల్ మండలం తాటికల్ గ్రామం. మా ఇల్లు చూసి, మా పరిస్థితి చూసి మీకు ఇల్లు ఇస్తానని చెప్పడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉంది. మాలాంటి పేదలను గుర్తించి ఇలాంటి పేదలకు పథకాలన్నీ అందాలని మాలాంటి వాళ్ళకి ఇవ్వడం చాలా గర్వంగా ఉంది.
అని వారికి ఆనాడంటిన బంకని.
ఇప్పటికే కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనానికి తోడు ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉండటంతో పలు ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు పడొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు వేర్వేరుగా హెచ్చరికలు జారీ చేశారు. తీరం వెంబడి గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే ప్రమాదం ఉన్నందున హెచ్చరికలు జారీ చేశారు.
లేకపోతే మాత్రం నేను ఒప్పుకున్నాను. వాళ్ళు ఎవరు తిరుగుతుంది? కూలీలు అడుగు కడతారు కదరా. ఇంటికి కొత్త ఇంటికి 15 ఇంటికి రోజులకి, 15 రోజులకి, నెల రోజులకి ఇంటికి
West Godavari, Eluru, Krishna, Guntur, Bapatla, Prakasam, Nellore ఈ జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా గాలులు 35 నుండి 45 కిలోమీటర్ల వేగంతో, గస్టింగ్ టు 55 కిలోమీటర్ల వేగంతో కోస్తా వెంబడి వీచే అవకాశం ఉంది.
ఏపీ హోంమంత్రి అనిత రాష్ట్రంలోని ఓ బీసీ బాలికల హాస్టల్ను సందర్శించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ క్రమంలో హోంమంత్రి విద్యార్థులతో కలిసి భోజనం చేస్తుండగా ఆమె ప్లేట్లోనే బొద్దింక వచ్చింది. దీంతో ఆమె వంట మనుషులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు పెట్టిన భోజనంలోనే బొద్దింక వచ్చిందని వంట సిబ్బందికి చూపించారు. ఒకరిద్దరిని విధుల నుండి తొలగిస్తే దారికి వస్తారని మండిపడ్డారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతోంది. మంత్రికి పెట్టిన భోజనంలోనే బొద్దింక వస్తే ప్రతిరోజు హాస్టల్లో విద్యార్థుల పరిస్థితి ఏంటని నేటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అలా భోజనం పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నాకు పెట్టిన భోజనం భోజనం కూడా సరిగా లేదు. నాకు పెట్టిన భోజనం కూడా సరిగా లేదు. అది ఓపెన్ చేయి. ఆ రసం ఇప్పుడు నైట్కి ఏమి ఉండాలి అసలు? యాక్చువల్గా మామూలు మెనూ ప్రకారం మీ మెనూ షీట్ ఎక్కడ ఉంది?
అన్నం, మజ్జిగ,
ఆ గోడలో ఒకసారి గోడ చూసి ఒకసారి. ఈరోజు మెనూ ఏంటి ఉదయం నుంచి? నువ్వేం చేసావు అని అడగలే, నీ మెనూ ఏంటి అని అడిగా. మెనూ ఇచ్చారు కదా గవర్నమెంట్, ఆ మెనూ ఏంటి అని అడుగుతున్నా. అది మీరు రాసుకున్నదా లేకపోతే గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ ఇచ్చింది.
తినండి. రసం నేను చూస్తాను. వచ్చింది 6:45కి, నో అరగంట అయింది, ఆవిడ లేదు. కనుక్కోవడం ఏంటమ్మా? పనిష్మెంట్ కాల్ఫర్ చేయండి. సీసీ కెమెరాస్ లేవేంటి కనీసం గర్ల్స్ హాస్టల్ దగ్గర? మీరు ఇమీడియట్గా రేపు ఒకసారి వచ్చి విజిట్ చేసి సీసీ కెమెరాలు పెట్టించండి. ఇక్కడ మెనూ కూడా ఎగ్జాక్ట్గా వెళ్ళట్లేదు పిల్లలకి.